హలో ఆల్, ఇవాళ మీకు బియ్యం పరమాన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పరమాన్నం ప్రసాదాలకు చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ పరమాన్నం నేను బాగా చేస్తానని మా ఫ్రెండ్స్ అందరు కూడా అంటారు. మీరు కూడా చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ దీనికోసం అయితే ఫస్ట్ మనం ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకుంటాము. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు మూంగ్ దాల్ పెసరబ్యాళ్ళని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు కొంచెం ఓవర్ కుక్ అయ్యాయి. సో డ్రై రోస్ట్ చేసుకున్న పెసరబ్యాళ్ళను కూడా వేసేసి 1కి 4 కప్పులు వాటర్ వేసేసి మనం ఒక 4 విజిల్స్ రానిచ్చుకున్న తర్వాత ఇలా అన్నంలో కాచి చల్లార్చిన పాలు కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక కప్కి నేను హాఫ్ లీటర్ పాలు యూస్ చేశాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ యూస్ చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. సో పాలు వేసేసి మనం అన్నం మొత్తం బాగా కలుపుకోవాలి. అన్నం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం పొడి, మామూలు బెల్లమైనా తీసుకొని మీరు తురుముకొని వేసుకోవచ్చు, బెల్లం పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. తురుముకున్నదైతే ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా పడుతుంది. సో ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేతిలో కాజు కిస్మిస్ వేయించుకోవాలి. బాగా వేయించుకున్న కాజు కిస్మిస్ని మనం ఇప్పుడు ఈ పాయసంలో కలిపేసుకుంటాము. సో కిస్మిస్ కాజు ఎన్ని కావాలి అంటే అన్నీ వేసుకోవచ్చు. మితంగా వేసుకుంటేనే అప్పుడప్పుడు తగులుతూ మనకు ఆ రుచి బ్రహ్మాండంగా తెలుస్తుంది అనమాట. సో ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత 4 ఇలాచి యాలుకల పొడి వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా నేతిలో వేయించి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ కొబ్బరి మస్ట్, అసలు చాలా బాగుంటుంది కొబ్బరి వేస్తేనే ఈ పరమాన్నం. సో ఇలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటే మన పాయసం రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తెలియజేయండి. Please like and subscribe. Bye.